అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి ఈ వీడియోలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఏంటంటే ఆంధ్రప్రదేశ్ అంతటా రేపు బంద్ జరగబోతుంది. ఆంధ్రప్రదేశ్ మాత్రమే కాకుండా యావత్ భారతదేశం మొత్తం మీద రేపు బంద్ జరగబోతుంది. దీనికి సంబంధించి స్కూళ్ళు, కళాశాలలు, ప్రభుత్వ కార్యాలయాలు, షాపులు, ఇట్లాగా బస్సులు, ఇట్లన్నింటినీ థియేటర్లు మూసివేస్తున్నారు రేపు. దానికి సంబంధించినటువంటి పిలుపునిచ్చినటువంటి నేతలు. అయితే ఈ బంద్ ఏ కారణం చేత నిర్వహించబోతున్నారు వివరాల్లోనికి వెళితే, ఈ బంద్ ఏపీ రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా దేశవ్యాప్తంగా కూడా నిర్వహించబోతున్నారు. దేశవ్యాప్తంగా సంబంధించినటువంటిది కాబట్టి. అయితే ఎందుకు నిర్వహించబోతున్నారంటే ఎస్సీ ఎస్టీ వర్గీకరణపై భారత్ బంద్కు బహుజన సంఘాలు పిలుపునిస్తున్నాయి. ఎస్సీ ఎస్టీ వర్గీకరణను సమర్థిస్తూ సుప్రీంకోర్టు ఇటీవల తీర్పు ఇచ్చినటువంటి సందర్భంలో ఈ తీర్పుపై బహుజన సంఘాల్లో వ్యతిరేకత వ్యక్తమయ్యింది అని. అయితే ఈ రెండు వర్గాల్లో ఉపవర్గీకరణ చేపట్టనున్నటువంటి సుప్రీంకోర్టు ఆదేశాలకు నిరసనగా ఈ నెల 21వ తేదీన అంటే రేపు భారత్ బంద్కు పిలుపునిచ్చాయి. భీమ్సేన్ ట్రైబల్ ఆర్మీ చీఫ్ల పిలుపునకు వివిధ సంఘాలు మద్దతు కూడా పలుకుతున్నాయి. అయితే ఈ తీర్పు ఎస్సీ ఎస్టీలోని ఐక్యతను దెబ్బతీసే విధంగా ఉందని మండిపడ్డారు పలువురు నేతలు. అందుచేత ఈ నెల 21వ తేదీన అంటే రేపు దేశవ్యాప్తంగా స్కూళ్ళు, కళాశాలలు, షాపులు, గవర్నమెంట్ ఆఫీసులు, సినిమా థియేటర్లు, బస్సులు, ప్రభుత్వ కార్యాలయాలు ఇట్లాగే ఇవన్నీ కూడా రేపు మూసివేయబడతాయని బహుజన సంఘాల వారు సమాయత్తమయ్యారు, ఆల్రెడీగా ప్రకటించారు. ఏపీలో కూడా ఈ ఎస్సీ ఎస్టీ వర్గీకరణకు సంబంధించి ఎవరైతే ఉన్నారో వారు ద్వారా ఈ బంద్ను నిర్వహించబోతున్నారని ప్రకటించారు. సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుకు వ్యతిరేకంగా వీళ్ళు బంద్ చేపట్టారు. నమస్తే.